హాయ్ అండి, గుడ్డు పచ్చడి లేక గుడ్డు చట్నీ తయారీ విధానం చూసేయండి. నేను నాలుగు గుడ్లు ఇక్కడ ఉడకబెట్టుకుని తురిమి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక బౌల్ తీసుకుని అందులో మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను మూడు చెంచాలు కారం వేసుకున్నాను. తర్వాత జీలకర్ర ధనియాలు కూడా పొడి చేసి ఉంచుకోండి. సాల్టు మీరు తినే సాల్ట్ని బట్టి వేసుకోండి. కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. మసాలా కూడా మీరు స్పైసీగా తింటానంటే వేసుకోండి. రెండు నిమ్మకాయలు ఫుల్గా వేసాను. మీకు కొంచెం పులుపు తింటానంటే ఇంకో చెక్క వేసుకోండి. ఈ రెసిపీ మా పాప చేస్తుందండి. పిక్కలు తీసేసుకోవాలి నిమ్మకాయ పిండిన తర్వాత. తర్వాత పోపులండి, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఫస్ట్ పోపులు వేయించుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక మీరు ఛానల్కి వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. గుడ్డు కూరుకున్న నాకు గుడ్డు చట్నీ చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం తిన్నా. మీరు ఈ రెసిపీ ఎవరన్నా రిలేటివ్స్ వచ్చినప్పుడు వండి పెట్టండి, సూపర్ అనక తప్పదు. వెల్లుల్లిపాయలు పక్క తీసుకుని శనగపప్పు వేపుకోవాలి. ఇంకా ఇవి కొంచెం వేగినాయి అన్నాక కలిపేశాను. మనం కోడిగుడ్డు కూర వేసుకున్నప్పుడన్నా మనం అప్పటికప్పుడు కూర కాకుండా ఉప్పు కారం వేసుకున్నప్పుడు కూడా వెల్లుల్లిపాయ వేసుకుని వేపుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఒక్కోసారి అలాగే చేస్తాను. ఇవన్నిటిలోని కలిపిన మసాలాలో మనం కోడిగుడ్లు తురుముకున్నాం కదండి, అవి కూడా వేసి కలుపుకోవాలి. ఈ పోపు వేగినప్పుడు వేగిన తర్వాత అవి కూడా వేసి కలుపుకోవడమే. లాస్ట్లో ఇంకా ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేస్తాను. అవి వేగిన తర్వాత కోడిగుడ్డు మసాలా వేస్తున్నాం. ఇవి కొంచెం వేగనివ్వాలి నూనెలో. ఇంకా చందమామ అన్నీ కలిపండి, వైటు చందమామ కూడా తురిమేసుకోవాలి మొత్తం గుడ్డు మొత్తం. ఇంకా తెలుసు కదా ఉడకబెట్టడం తురమడం అని, అవి చూపించలేదు. ఇలా కలిసే వరకు ఒకసారి వేయించుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తినడమే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.